అందరికీ నమస్కారం. నా పేరు రమ. అగ్రిమెంట్ వైఫ్ ఐదవ భాగం. రచయిత నీలిమ గారు. ఫ్రెండ్స్, న్యూ స్టోరీ కాబట్టి హైప్ ఇవ్వండి. దీనివల్ల మన స్టోరీ అనేది మరికొంతమందికి వెళ్తుంది. ప్లీజ్. అలాగే కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే లైక్ చేయండి. తాళి కట్టిన భర్త కళ్ళెదురుగా ఉన్న ఆ తాళిని అతనికే కనిపించకుండా దాచుకోవాల్సి వస్తుంది. ఇలాంటి కష్టం ఏ భార్యకి రాకూడదని మనసులోనే అనుకుంటూ మరొకసారి మనసారా దేవుడికి దండం పెట్టుకొని లోపలికి వస్తుంది. అప్పటి వరకు బయటకు వెళ్ళి గేట్ దగ్గర నిలబడి అమృత వైపే చూస్తున్న విశాల్ తన లోపలికి వెళ్ళగానే అక్కడ ఉన్న వాచ్మెన్తో కాసేపు మాట్లాడి జాగింగ్కి వెళ్ళిపోతాడు. గుడ్ మార్నింగ్ తల్లి. ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఉన్న బిజీ షెడ్యూల్ వల్ల ఇంట్లో సరిగా ఉండలేక నీతో కూడా మాట్లాడలేదని అంటారు భాస్కర్ గారు. అమృత ఇస్తున్న కాఫీని అందుకుంటూ, పర్లేదు మావయ్య, ఈ రోజు నుంచి ఆయన కూడా ఆఫీస్కి వస్తానని అంటున్నారు కదా, ఇప్పుడు కొంచెం ఫ్రీ అవుతారులే అని అంటుంది చిన్న చిరునవ్వుతో. నీ మనసులో ఎంత బాధ ఉన్నా బయటకి ఆ నవ్వు మాత్రం నవ్వుతావు, అదే నీకు అలంకారం కూడా. ఎప్పటికీ ఎన్ని కష్టాలు వచ్చినా ఇలా నవ్వుతూ ఉండు తల్లి, ఆ కష్టం కూడా జడుచుకొని పారిపోతుంది, సరేనా అంటారా పక్కనే ఉన్న పద్మావతి గారు. సరే అమ్మమ్మ, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, ఎలాంటి కష్టాన్నైనా ఇష్టంగానే భరిస్తాను. అయినా నాకు కష్టాలేమీ కొత్త కాదులే, అలవాటు అయిపోయినవే. దానికి నేనంటే చాలా ఇష్టం అంట, ఎప్పుడు నాతోనే ఉంటాను అంటోంది, నన్ను వదిలి వెళ్ళను అంటోంది. తన జీవితాన్ని ఊహించుకుంటూ చిరునవ్వుతోనే సమాధానం ఇస్తుంది అమృత. గుడ్ మార్నింగ్ వదిన అని ఐషు వస్తూ వస్తూ అమృతని వెనక నుంచి మెడ మీదుగా చేతులు వేసి హగ్ చేసుకొని చెప్తుంది. గుడ్ మార్నింగ్ రా, ఏం టిఫిన్ ప్రిపేర్ చేయాలి రోజు నీకు అని అడుగుతుంది అమృత తన చేతుల మీద ఆమె చేతులు వేసి. అదేంటి వదిన అంటున్నావు తనని, తను నీకు ఎలా వదినైందని అడుగుతాడు అప్పుడే వచ్చిన విశాల్ జాగింగ్ నుంచి వస్తూ వాళ్ళ మాటలు విన్నాడు కాబట్టి. అయ్యో అన్నయ్య ఉన్నాడు కదా, అనవసరంగా నోరు జారానని ఏం చెప్పాలో తెలియక నీళ్లు నములుతూ ఉంటే, అదా అమృత వాళ్ళ నాన్నని నేను అన్నయ్య అని పిలుస్తాను, అందువల్ల వరుసకి ఐషుకి వదినవుతుందన్నమాట, అందుకే నేనే అలా పిలవమని చెప్పానని అంటారు పార్వతి గారు కవర్ చేస్తూ. ఓ ఐసి అని వియర్డ్గా చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోతాడు ఫ్రెష్ అవ్వడానికి. కాసేపటికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేసి భాస్కర్ గారు ఆఫీస్కి బయలుదేరుతూ ఉండగా, డాడ్ మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని అంటాడు విశాల్. వెళ్ళేవాడల్లా కూడా వెనక తిరిగి ఏంటన్నట్టుగా అడుగుతారు. కమ్ విత్ మీ అని ఆఫీస్ రూమ్ వైపు విశాల్ వెళ్తే విషయం ఏంటో అని కొంచెం ఆతృతగానే విశాల్ వెనుకే వెళ్తారు భాస్కర్ గారు. లోపలికి వెళ్ళాక ఏంటి కన్నా ఎనీ ఇంపార్టెంట్ అని అడుగుతారు ఆయన. ఎస్ డాడ్, నైట్ ఫుటేజ్ని చెక్ చేశాను, మన సరౌండింగ్స్లో ఎవరో మనల్ని వాచ్ చేస్తున్నట్లుగా నాకు అనిపించిందని విశాల్ అంటాడు. వాట్, మన మీద స్పై చేస్తున్నారా, ఎవరు, ఎందుకు ఆ అవసరం వచ్చింది వాళ్ళకి అని అడుగుతారు భాస్కర్ గారు. డాడ్, I think నాకు జరిగింది యాక్సిడెంట్ కాదు, మర్డర్ ప్లాన్ చేశారని నేను అనుకుంటున్నాను. అందుకే నైట్ ఫుటేజ్ కూడా చెక్ చేశాను. నేను థింక్ చేస్తున్నట్లుగానే మన సరౌండింగ్లో వాచ్ చేస్తున్నారంటే మన ప్రతి మూమెంట్ని వాళ్ళు ఎవరికో అప్డేట్స్ ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళెవరో మనం తెలుసుకోవాలి. మనకి ఎవరైనా శత్రువులు ఉన్నారా అని అడుగుతాడు విశాల్. లేదు, నాకు తెలిసినంత వరకు శత్రువులైతే ఎవరూ లేరేమో, ఉండొచ్చు కూడా. మన బిజినెస్ని తొక్కడానికి ప్రయత్నించి కుదరక ఇలా అడ్డదారుల్లో వెళ్తున్న వాడు ఎవడైనా ఇలా చేసి ఉండొచ్చు. కానీ ప్రత్యేకించి వీళ్ళని నేను చెప్పలేనని అంటారు భాస్కర్ గారు. ఓకే డాడ్, మీ నుంచి క్లారిటీ ఉంది కదా, శత్రువులు పర్టికులర్గా ఎవరూ లేరని నేను కనుక్కుంటానులేండి, నేను చూసుకుంటాను ఇక నుంచి అని చెప్పి హాఫ్ అన్ అవర్లో నేను కూడా వస్తాను, నా క్యాబిన్ ముందులానే రెడీగా ఉండాలి మేనేజర్కి చెప్పండి అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు Vishal. Vishal groups private limited ఒక పదంతస్తుల బిల్డింగ్ ముందు ఆగింది black colour Benz car. Security వచ్చి డోర్ ఓపెన్ చేయగానే ఆరు అడుగుల హైట్, హైట్కే మించిన weight, dark blue colour suit వేసుకొని చేతికి టైటానిక్ బ్రాండెడ్ వాచ్, ఇంకొక చేతికి ప్లాటినం బ్యాండ్, చాలా డిగ్నిటీగా రాయల్గా వాక్ చేస్తూ విశాల్ వస్తుంటే ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా కళ్ళు నోర్లు అన్నీ వదిలేసి మరి చూస్తుంటారు. చాలా రోజుల నుంచి చూడలేని వాళ్ళ బాస్ని అందరూ లేచి విష్ చేస్తుంటే తిరిగి రిప్లై ఇవ్వకుండా తనదైన స్టైల్లో హాట్గా స్మైల్ ఇచ్చేసి డైరెక్ట్గా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు విశాల్. గుడ్ మార్నింగ్ సార్ అని అంటాడు వెనకే వచ్చిన manager. Good morning, present run అవుతున్న ప్రాజెక్ట్స్, ఇప్పుడు కంప్లీట్ అయిపోయిన ప్రాజెక్ట్స్ అప్డేట్స్ కావాలి ఇమీడియట్గా అన్నీ అని అంటాడు ఆర్డర్ వేస్తూ. ష్యూర్ సార్, అలాగే ఫైవ్ మినిట్స్లో మీ ముందు అప్డేట్స్ అన్నీ ఉంటాయని ఫాస్ట్గా పరిగెత్తుకున్నట్టు నడుచుకుంటూ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఎందుకంటే చెప్పిన వర్క్ చేయకపోతే విశాల్ రియాక్షన్ ఎలా ఉంటుందో తనకి బాగా తెలుసు కాబట్టి, ఆల్రెడీ ఆయనకి అనుభవం ఉంది కాబట్టి అన్నట్లుగానే ఐదు నిమిషాల్లో షెడ్యూల్ మొత్తం కూడా విశాల్ ముందర పెడతాడు మేనేజర్. విశాల్ వర్క్ ప్రోగ్రెస్ మొత్తం కూడా చెక్ చేస్తుండగా టేబుల్పై ఉన్న ఫోన్ రింగ్ అయ్యేసరికి లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. సార్, మీకోసం ఏదో పార్సిల్ వచ్చింది కొరియర్ సార్, తీసుకోమంటారా అని కింద వెయిట్ చేస్తున్నారు అని అంటుంది రిసెప్షనిస్ట్. ఓకే, తీసుకొని నా క్యాబిన్కి పంపించండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు విశాల్. కాసేపటికి అతని క్యాబిన్కి ఒక బాక్స్ పట్టుకుని వస్తాడు వాచ్మెన్. అక్కడ పెట్టు అని వాళ్ళని పంపించేస్తాడు విశాల్. వర్క్ అయిపోయాక ఆ బాక్స్ని ఓపెన్ చేద్దాంలే అని దాన్ని పట్టించుకోకుండా పక్కన పెట్టేసి వర్క్లో పడిపోతాడు. వాడు చూశాడంటావా డాడ్ పంపించింది, అప్పుడే టూ అవర్స్ అవుతుంది కదా అని అంటాడు దివాకర్ పక్కనే ఉన్న వాళ్ళ నాన్నతో. ఇప్పుడు నువ్వు చేసింది అవసరమా అని అంటాడు పరశురాం. అవసరమే డాడ్, వాడు ఇప్పుడు వాడి భార్యని యాక్సెప్ట్ చేస్తాడో లేదో చూసి దాన్ని బట్టి మనం ఫర్దర్ డెసిషన్ ఏంటో తీసుకుందామని అంటాడు దివాకర్. మనం పంపించిన ఫొటోస్లో పక్కాగా వాడికి పెళ్ళయిందనే తెలుస్తుంది. వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో అని నేను ఎదురు చూస్తున్నాను, కానీ ఇంతవరకు ఇన్ఫర్మేషన్ రాలేదని అసహనంగా అంటాడు దివాకర్. ముందు ఆ పంపించిన వాడికే ఫోన్ చేసి కనుక్కో, ఏదైనా విషయం తెలుస్తుందేమో అని అంటాడు పరశురాం. అవును అది కూడా నిజమే అని అంటూ అతనికి ఫోన్ చేసుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు దివాకర్. కాసేపటికొచ్చి పంపించేశాడంట. ఆల్రెడీ వాడి క్యాబిన్కి కూడా వెళ్ళిపోయాయంట. కాకపోతే వాడి నుంచి ఇంకా ఎటువంటి రియాక్షన్ లేదు అని అంటున్నాడు వాడు అని అంటాడు దివాకర్. సరే ఇంకో గంట ఆగి చూద్దాంలే అని సాలోచనగా ఆలోచిస్తూ కూర్చుంటారు ఇద్దరు. సక్సెస్ఫుల్గా మూడు గంటల తర్వాత వర్క్ మొత్తం అయ్యాక ల్యాప్టాప్ని షట్ డౌన్ చేసి మీదకి లేచేసరికి ఎదురుగా దర్శనమిస్తుంది ఇందాక వచ్చిన పార్సెల్. ఎవరు పంపించుంటారని దాని చుట్టూ చూసేసరికి ఫ్రమ్ అడ్రస్ ఉండదు. ఓపెన్ చేద్దామా వద్దా అని ఆలోచిస్తూ సర్లే అనుకుని నెమ్మదిగా పైన కవర్ని ఓపెన్ చేసి చూస్తాడు. లోపల ఒక బాక్స్లా ఉండి దానిపైన బొకే ఉంటుంది. ఆ బొకేకి ఒక ట్యాగ్ తగిలించి ఆ ట్యాగ్ పైన to Mister and Missus Vishal Amrutha అని అక్షరాలతో రాసి ఉంటుంది. అది చూడగానే అతని కనుబొమ్మలు ముడిపడతాయి. అసలు ఎవరి అమృత, నా పేరుతో తన పేరు ఎందుకు కలిపి పెట్టారు అని ఆలోచిస్తున్న అతనికి ఇంట్లో తను అమృత నా ఫ్రెండ్ కూతురని పరిచయం చేసిన వాళ్ళ అమ్మ మాటలు గుర్తుకొస్తాయి. వెంటనే అతని మైండ్లోకి అమృత దర్శనమిస్తుంది. అంటే ఆ అమ్మాయే ఈ అమ్మాయా అని ఆలోచిస్తూనే లోపల ఇంకేముందో అని చూస్తున్న అతనికి కొన్ని ఫొటోస్ కనిపిస్తాయి. వాటిని చేతుల్లోకి తీసుకొని చూడగానే ఒక్కసారిగా షాక్ తగులుతుంది విశాల్కి. ఎందుకంటే అవి అమృత విశాల్ పెళ్లి ఫోటోలు కనుక. ఇద్దరి మెడలో పూలదండలుండి ఇద్దరి చేతుల్లో చేయి వేసుకొని నుంచొని ఉన్న ఫొటోస్ అవి. అంటే ఈ అమ్మాయికి నాకు పెళ్ళయిందా? అసలు ఈ ఫోటోలు ఎవరు పంపించుంటారు? ఇవి నిజమా లేక అబద్ధమా అని రకరకాలుగా ఆలోచిస్తున్న అతనికి ఉదయం నుంచి అమృత మెడలో తను చూసిన తాలిబొట్టు గుర్తుకు రాగానే వాట్ అంటే నిజంగానే తనకి నాకు పెళ్ళయిందా? How is it possible అనుకుంటాడు రెండు చేతులతో తల పట్టుకొని. నో, ముందు ఈ విషయం గురించి డాడీతో మాట్లాడాలి, తర్వాత ఆలోచించాలి అని అనుకుని ఎక్కువగా రియాక్ట్ అవ్వకుండా పక్కా బిజినెస్ మ్యాన్లా ఆలోచిస్తూ వాళ్ళ డాడీ ఉన్న క్యాబిన్ వైపుకి వెళ్తాడు. క్యాబిన్ వరకు వెళ్ళాక డోర్ తీయబోయేవాడల్లా ఆగి వెంటనే ఏదో ఆలోచిస్తూ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఎందుకో మరి నోనో, ఈ విషయం గురించి ఎవరితోనూ డిస్కస్ చేయకూడదు.
నేనే తెలుసుకోవాలి. నిజంగా తను నా భార్య అయితే నేను యాక్సెప్ట్ చేయగలనా అని అనుకుంటాడు. తెలుసుకోవాలి, ముందు తన గురించి తెలుసుకోవాలి. అసలు ఏ ఉద్దేశంతో నన్ను పెళ్లి చేసుకుందో, అయినా నా హెల్త్ బాగాలేనప్పుడు నా గురించి పూర్తిగా తెలియకుండా పెళ్లి చేసుకుంది అంటే ఆ అమ్మాయి ఎలాంటిదో, డబ్బు గురించి ఆలోచిస్తుందా, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా కాదు కానీ ముందు తన గురించి తెలుసుకుంటే నాకు ఒక క్లారిటీ వస్తుంది. అసలు ముందు మాకు జరిగింది నిజంగా పెళ్ళా కాదా కూడా తెలుసుకోవాలి అనుకుని ఒక ఫోన్ కాల్ చేస్తాడు. అవతల వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయగానే పది నిమిషాల్లో మన స్పాట్కి నువ్వు రావాలి, లేకుంటే నా చేతిలో చస్తావని నువ్వు అని అంటూ వార్నింగ్ టోన్లో చెప్పి ఫోన్ కట్ చేసి కార్ కీస్ తీసుకొని బయలుదేరుతాడు. చాలా సీరియస్గా అమ్మ అమృత అమృత అని పిలుస్తూ వంటగదిలోకి వస్తారు పార్వతి గారు. ఆవిడ వచ్చేసరికి పొయ్యి మీద ఉన్న కూర మాడిపోతూ ఉన్నా కూడా పట్టించుకోకుండా ఏదో పరధ్యానంగా ఆలోచిస్తూ ఉంటుంది అమృత. వెంటనే ఆవిడ గబగబా వచ్చి స్టవ్ ఆఫ్ చేసి అమ్మ అమృత తన భుజం మీద చేయి వేసేసరికి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి ఆ అత్తయ్య అని అంటుంది. ఒక పక్క కూర మాడిపోతున్నా కూడా పట్టించుకోకుండా ఏం ఆలోచిస్తున్నావని అడుగుతారు పార్వతి గారు. ఏం లేదత్తయ్య, చూసుకోలేదు అంతే అని అమృత అంటుంటే నువ్వు దేనికోసం అంతలా ఆలోచిస్తున్నావు నాకు తెలుసు కదా అని అంటారు పార్వతి గారు బాధతో. అయ్యో అలాంటిదేమీ లేదత్తయ్య, నేనేమీ బాధపడటం లేదు, నేను బాగానే ఉన్నాను, మీరెందుకంతలా బాధపడుతున్నారని అంటుంది అమృత. నీకు బాధ లేదు అంటే నేను నమ్ముతానని అనుకుంటున్నావా? కళ్ళెదురుగా కట్టుకున్న భర్త ఉండి కూడా నువ్వు నేనే భార్యని అని చెప్పలేకపోతున్నావు, అంతకు మించిన బాధ ఇంకేముంటుందని అంటారు పార్వతి గారు. పర్వాలేదు అత్తయ్య, వీటన్నిటికీ సిద్ధపడే కదా నేను ఈ పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చాను. పరిస్థితులు ఎలా ఉన్నా నేను వాటికి అనుగుణంగానే ఉండాలి కాబట్టి నా గురించి ఆలోచిస్తూ మీరు ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి అంటుంది అమృత. వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగానే ఫోన్ వస్తుంది వాచ్మెన్ దగ్గర నుంచి. పార్వతి గారు వెళ్ళి లిఫ్ట్ చేసేసరికి అమ్మగారు, చిన్నమ్మ వాళ్ళ అమ్మగారు వచ్చారు, లోపలికి పంపించమంటారా అని అడుగుతారు. వదిన గారు వచ్చారా, ఇప్పుడు ఈవిడ ఎందుకు వచ్చారు అని మనసులో అనుకుంటూ పంపించండి పంపించండి అని అంటారు వాచ్మెన్తో. ఏంటి పిన్నొచ్చిందా, ఇప్పుడు దేనికై ఉంటుంది అని ఆలోచిస్తుంది అమృత. ఆలోపు ఆమె లోపలికి వస్తుంది. వచ్చి అమ్మ అమృత ఎలా ఉన్నావు తల్లి అని లేని ప్రేమని ఒలగబోస్తూ అంటుంది. నేను బాగున్నాను పిన్ని, నాన్న ఎలా ఉన్నారని ఒక చిన్న నవ్వుతూ అడుగుతుంది అమృత. దీనికి ఎదురుగా ఉన్న మనిషి కనిపించదు కానీ ఎప్పుడూ నాన్న నాన్న అంటూ నాన్న జపం బాగానే చేస్తుంది. దొంగ మొహందని మనసులో తిట్టుకుంటూ బయటికి మాత్రం ముప్పై రెండు పళ్ళు కనిపించేట్టుగా నవ్వుతూ నా చిన్న కూతురుండగా మీ నాన్నకేం లోటు అని నిష్ఠూరంగా అంటుంది కావాలని. బాగున్నారా వదిన గారు అని అంటుంది పక్కనే ఉన్న పార్వతీ గారి వైపే చూస్తూ. ఆ బాగున్నా వదిన, కూర్చోండి కూర్చొని మీరు మాట్లాడుతూ ఉండండి, నేను టీ తీసుకొస్తానని పార్వతి గారు వంటగదిలోకి వెళ్ళగానే ఇంతకీ విషయం బాబు ఎక్కడమ్మా కనపడడం లేదు అని అడుగుతుంది అమృతని. ఎందుకంటే వాళ్ళకి విషయం ఇంకా తెలియదు కాబట్టి. అది పిన్ని ఆయన ఆఫీస్కి వెళ్ళారని అంటుంది. ఇంకా అమృత చెప్తుండగానే ఏంటి ఆ పిచ్చోడు ఆఫీస్కి వెళ్ళాడా, ఎందుకు అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడు అని వెటకరిస్తూ అంటుంది. అప్పటికే కాఫీ పట్టుకొచ్చిన పార్వతి గారు తన కొడుకుని ఆవిడ అలా అనేసరికి అలా చూస్తూ ఉండిపోతారు బాధపడుతూనే. పిన్ని అని అరిచినట్లుగానే గట్టిగా అంటూ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆయన్ని పిచ్చోడు అనొద్దని, అయినా ఇప్పుడే పిచ్చోడు కాదు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని అంటుంది అమృత వాళ్ళ అమ్మ మాటలకు చిరాకు పడుతూ. ఆ పిచ్చోడు బిజినెస్ మ్యాన్ ఆ కుక్కను తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చోపెడితే ఏం చేస్తుంది? తోక ఊపుతుంది అంతే కదా. అలాగే ఆ పిచ్చోడిని తీసుకెళ్ళి ఆఫీస్లో కూర్చోబెట్టినా ఏం చేస్తాడు? భలే భలే అంటాడు చప్పట్లు కొడుతూ అని ఎగతాళి చేస్తూ అంటుంది. ఇంకా ఆపుతారా? వచ్చిన దగ్గర నుంచి ఆ నోటికి హద్దు అదుపులు అంటూ ఉండదు. ఎప్పుడు చూడు ఎవరో ఒకరిని ఏదో ఒకటి అంటూనే ఉంటారు మీరు. అయినా నీలాంటి వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం లేదు. ఇప్పుడు ఎదుటి వాళ్ళని తప్పు పట్టడమే కదా, కొంచెం వాళ్ళ మనసును కూడా అర్థం చేసుకోవడం, వాళ్ళకు అనుకూలంగా నడుచుకోవడం అనేది కూడా తెలియాలి. ఇంత వయసు వచ్చినా నీకు అది తెలియడం లేదు చూడు, చాలా సిగ్గుచేటుగా ఉంది నాకు అని అంటారు పార్వతి గారు. ఇంకా కుక్కతో పోల్చాక కూడా ఆవిడ్ని అలా వదిలేయడం ఆవిడకి ఏమాత్రం నచ్చక ఆవిడ వంటగదిలో ఉంది ఇవన్నీ వినదని అనుకున్న కాంతం గారు ఆవిడ అలా అనేసరికి ఏం మాట్లాడాలో తెలియ తెలియక కాసేపు సైలెంట్గా ఉండిపోయినా తనని తాను సమర్థించుకుంటూ, నన్ను ఇంతలా అంటున్నారు కానీ నేనేం తప్పుగా అన్నాను వదినా? ఏ నా అల్లుడు అందరిలా ఉంటే నాకు మాత్రం ఆనందంగా ఉండదా ఏంటి? నాకు మాత్రం సంతోషం ఉండదా? ఏదో నా బాధ కొద్దీ నోటికొచ్చినట్టు వాగేశాను అని అంటుంది. ఇక చాలా పిన్ని, నువ్వు ఎలా అన్నా సరే నా భర్తను అవమానించావు. అది కూడా ఆయన ఇంట్లో ఆయన ఇంటికి వచ్చి ఆయన సొమ్ము పట్టుకెళ్ళి తింటూ ఆయన అవమానించడం ఎంతవరకు కరెక్ట్? దీనికి నేను కూడా సమర్థించను. దయచేసి ఇంకేం మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీకు అంతగా నిజంగా నన్ను చూడాలనిపిస్తే ఒక ఫోన్ చేయి, నేనే వస్తాను, మీ అందరినీ కలుస్తాను అని అంటుంది అమృత. అంతేలే, ఎంతైనా కన్నతల్లి కన్నతల్లి, పెంచిన తల్లి పెంచిన తల్లి అంటారు కదా, అలాగే నేను ఎంత బాగా చూసుకున్నా పెంచిన కూతుర్ని అని నువ్వు నిరూపించేశావులే. లేకపోతే నిజంగా నేనే కనుక నీ కన్నతల్లి అయి ఉంటే మీ అత్తగారు నన్ను అన్ని మాటలు అంటున్నా కూడా నువ్వు నోరు మూసుకొని ఉండగలవా? ఎంతైనా నేను పిన్ని కాబట్టే కదా అలా ఉండగలిగిపోయావు. అంతేకాకుండా నువ్వే నన్ను పొమ్మంటున్నావు. ఎంతైనా మంచికి రోజులు లేవంటే ఇదేనమ్మా అని అంటూ తెగ బాధ నటించేస్తూ బయటకు వెళ్ళిపోతుంది. మనసులో మాత్రం వచ్చిన పని జరగలేదు ఈ రోజు అని తిట్టుకుంటూ వెళ్తున్న ఆవిడ వైపే చూస్తూ క్షమించండి అత్తయ్య అని అంటుంది అమృత పార్వతీ గారి చేతులు పట్టుకొని. చచ్చా, వీధిలో వెళ్ళేటప్పుడు కుక్కలు మొరుగుతూ ఉంటాయి, వాటిని మనం చూస్తూ వదిలేస్తాం కానీ ఇంట్లో మొరుగుతుంటే కూడా ఇలా ఉండలేం కదా, మందలిస్తాం. అలాగే మీ పిన్ని గారిని కూడా మందలించాను, అంతేగాని నువ్వు దానికి క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఆవిడ మనస్తత్వం మనకు బాగా తెలిసిందే కాబట్టి వదిలేయడమే మంచిది, ఎక్కువగా ఆలోచించకు సరేనా అని అంటారు పార్వతి గారు. అమృత బుగ్గ మీద చేయి వేసి నిమురుతూ వాళ్ళ పుట్టింటి తరపు నుంచి ఆవిడ కొడుక్కి అంత అవమానం జరిగినా సరే ఆ కోపం తన మీద చూపకుండా ప్రేమగా చూసుకుంటున్న ఆవిడని చూసి ముచ్చట వేసి కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి అమృతకి. ఆవిడ్ని హత్తుకొని thank you so much అత్తమ్మ, ఆ దేవుడు నాకు ఎంత మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, నేనేమిచ్చి మీ రుణం తీర్చుకోవాలో కూడా నాకు తెలియడం లేదు అని అంటుంది ఎమోషనల్గా. పిచ్చి పిల్ల, ఎందుకు ఇప్పుడు ఈ కన్నీళ్ళు? అలాగైతే ఇంత మంచి కోడల్ని మాకు ఇచ్చినందుకు మేము కూడా దేవుడికి రుణం తీర్చుకోవాలి, కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడకుండా ఏమీ ఆలోచించకుండా కాసేపు రెస్ట్ తీసుకో, వెళ్ళు, కళ్ళు చూడు ఎలా వాడిపోయాయో, తెల్లవారే లేచేస్తావు అని చిరుకోపంగా మందలిస్తూ తనని తన రూమ్కి పంపిస్తారు పార్వతీ గారు. గుమ్మం వరకు వెళ్ళాక అవును ఆఫీస్కి వెళ్ళాడు అంటే పిచ్చోడు బాగైపోయాడా ఏంటి అన్న సందేహం వచ్చి తన మదిలో మెదలగానే గబగబా వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి, అబ్బాయి ఎండొస్తోంది కదా, అలా నీడ పట్టున కూర్చో పర్వాలేదులే అంటుంది అతని మీద జాలి నటించేస్తూ. పర్వాలేదమ్మా, ఇది మా డ్యూటీ కదా, మా డ్యూటీని మేము చేయాలి కదా అని అంటాడు అతను. అవును మీ చిన్న సార్ గారు ఎక్కడికి వెళ్ళారు? ఊరికనే తెలుసుకుందామని, ఇందాక మా అమ్మాయి చెప్పింది ఎక్కడికో అనేసి, కానీ నాకు సరిగ్గా గుర్తు రాలేదు. మళ్ళీ నేను ఇక్కడి నుంచి అక్కడి వరకు లోపలికి నడుచుకుంటూ వెళ్ళలేక నిన్ను అడుగుతున్నానని అంటుంది వాళ్ళకి ఏమాత్రం అనుమానం రాకుండా. ఎవరమ్మా? విశాల్ సారా? ఆయనైతే ఆఫీస్కి వెళ్ళారని అంటారు సెక్యూరిటీ. అయితే ఇప్పటికైనా నా అల్లుడు బాగయ్యాడా, నాకు అంతే చాలు అని అంటుంది కావాలని. అతను ఏం చెప్తాడు అని ఆతృతగా ఎదురుచూస్తూ. అవునమ్మా, నిజంగా మా చిన్న మేడం దయ వల్ల, ఆ దేవుడి దయ వల్ల తెలియదు కానీ సార్ బాగయ్యారు. అంతేకాకుండా ఇప్పుడు ఆఫీస్కి కూడా వెళ్తున్నారు. నిజంగా మా చిన్న మేడం సార్ని ఎంత బాగా చూసుకునేవారు అని అంటాడు సెక్యూరిటీ. అంటే నిజంగానే పిచ్చోడు మంచోడైపోయాడా అని అనుకుంటూ ఇంకేమైనా అడిగితే మళ్ళీ ఎక్కడ అనుమానం వస్తుందేమో అని సైలెంట్గా వెళ్ళి అటుగా వస్తున్న ఆటో ఆపి ఆటోలో కూర్చొని ఆలోచిస్తుంది. మరి ఏం ఆలోచిస్తుందో, ఆ ఆలోచన ఎంతవరకు దారితీస్తుందో ముందు ముందు చూడాలి. వీడేంటి వెధవ సరిగ్గా పది నిమిషాల్లో రాడా అని అంటే పావుగంట అయినా ఇంకా రాలేదు. ఈడియట్, నాకు వెయిటింగ్ అంటే నచ్చదని తెలిసి కూడా వెయిట్ చేయిస్తున్నాడు. రాని చెప్తా వీడి పని అనుకుంటూ ఫోన్ చేసిన వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు విశాల్ ఒక లోన్లీ ప్లేస్లో. అప్పుడే ఒక బైక్ వచ్చి తన ముందు ఆగుతుంది. ఇంచుమించుగా తన వయసే ఉన్న ఒక అబ్బాయి బైక్ దిగి విశాల్ ఎదురుగా నుంచోగానే, ఈడియట్, నీకు ఎప్పుడు ఫోన్ చేశానురా, నాకు వెయిటింగ్ అంటే చిరాకని తెలిసి కూడా నన్ను వెయిట్ చేయిస్తున్నావు అని చిరుకోపంగా అంటూ అతని గుండెల మీద చేయి వేసి ఆనించి ఇలా వెనక్కి నెడతాడు విశాల్. రే బాబు, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను ఆఫీస్లో ఉన్నానురా నాయనా, నువ్వు చెప్పిన వెంటనే వచ్చేయడానికి నేనేమీ నీలా ఓన్ బిజినెస్ని రన్ చేయడం లేదు. అక్కడ మా బాస్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, ఆ తర్వాత నీ దగ్గరికి రావాలి. అలా వచ్చేసరికి ఇదిగో ఈ టైం అయింది. అప్పటికే నువ్వు కోప్పడతావని ఆగ మేఘాల మీదే వచ్చానని అంటాడు విశాల్ ఫ్రెండ్ ప్రసాద్. సర్లే ఇది సరిగాని ఇది చాలా హ్యాపీగా ఉంది, నేను మళ్ళీ ఇలా చూసి దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాలు దాటుతోంది అనుకుంటా కదా. మొన్న నువ్వు ఫోన్ చేసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యానురా అని అనుకుంటున్నాను నిన్ను కలవాలని, కానీ కుదరడం లేదు. ఈ సండే ఎలాగైనా ఇంటికి వద్దాం అనుకుంటున్నాను, ఈలోపు నువ్వే ఫోన్ చేసావు. I'm so happy for you రా అని విశాల్ని హక్ చేసుకుంటాడు ఆనందంగా. విశాల్ కూడా తిరిగి హక్ చేసుకుంటూ I'm also miss you so much రా అని అంటాడు. సరే ఇంతకీ విషయం ఏంటని ప్రసాద్ అడిగేసరికి డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్నాను. అమృత అంటే ఎవర్రా అని అడుగుతాడు విశాల్. కథ ఇంకా ఉంది. మరి అమృత తన భార్య అని విశాల్కి తెలిసింది. మరి విశాల్ అమృతని యాక్సెప్ట్ చేస్తాడా? అమృత అగ్రిమెంట్ ప్రకారం వచ్చిందని తెలిస్తే విశాల్ రియాక్షన్ ఎలా ఉంటుంది? మరి ప్రసాద్ నిజం చెప్తాడా? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.